శ్రీ గురుభ్యో నమః. భౌతిక జీవితంలో మానవులు ప్రతి ఒక్కరూ విజయాన్ని సాధించాలి, అలానే సంపదలు పొందాలి. అందుకోసము అమ్మవారి చూపు మనపై ఉండాలి. అలా భక్తులను చూసే అమ్మవారి కళ్ళు సౌందర్యలహరిలో ఆదిశంకరులచే ఇలా వర్ణించబడ్డాయి. లలితాంబిక శ్రీమాత ఆ తల్లి కళ్ళు విశాలంగా శుభప్రదంగా ఉండి పూర్తిగా వికసించిన నీలికలో పువ్వుల వలె ఉంటాయి. అందువల్ల ఈ శ్లోకాన్ని పారాయణ చేసుకునేటప్పుడు అమ్మవారి కళ్ళు నీలి ముదురు రంగులో ఉన్నాయనే భావనతో పారాయణ చేయాలి. లలితా సహస్రనామంలో అమ్మవారి నామము విశాలాక్షి. లలితాంబిక రూపంలో ఆ తల్లి భయాన్ని తిరస్కరించే అభయహస్త ముద్ర, అలానే వరాలను ప్రసాదించే వరద ముద్ర తన చేతులతో పట్టదు. ఆ తల్లి తన కళ్ళ ద్వారానే భక్తులకు అభయాన్ని, వరాలను ప్రసాదిస్తుంది. అందువల్లనే ఆ తల్లిని కామాక్షి అని పిలుస్తారు. కా అనగా బ్రహ్మ, మా అంటే విష్ణు మరియు అక్షి అంటే కన్ను. కామాక్షిని కామకోటి అని కూడా పిలుస్తారు. అంటే నిర్దిష్ట ఆశీర్వాదం కోసం అమ్మవారికి చేసిన ప్రార్థన భక్తునిపై అనేక రకాల ఆశీర్వాదాలను కురిపిస్తుంది. సుధాసాగర మధ్యస్థ కామాక్షి కామదాయిని అంటూ వాగ్దేవతలు లలితా సహస్రనామంలో అమ్మవారిని కీర్తించారు. ఆ తల్లి చూపులను ఈ శ్లోకంలో ఎనిమిది వర్గాలుగా వర్గీకరించారు. అంతర్గతమైన ఆనందాన్ని కలిగించి ఉత్సాహాన్ని తెచ్చే చూపు పేరు విశాల. ఉత్సాహం వల్ల ప్రజలు ఆకర్షింపబడతారు. ఆకర్షణను కలిగించే ఆ చూపు పేరు కళ్యాణి. ఆ తల్లి ఈ చూపుతో అప్పుడప్పుడు ధర్మం నుండి దూరంగా వెళ్ళిపోయే వారిని ఆకర్షిస్తుంది. భయానికి గురిచేసే విస్తరించిన కళ్లను అయోధ్య అని పిలుస్తారు. ఈ చూపులతో ఆ తల్లి శాశ్వతమైన పాపులుగా ఉన్నవారికి భయంకరమైనది. నాలుగవ రకపు చూపును ధార అని పిలుస్తారు. దీనితో ఆమె భక్తుల మనస్సులలో ఆనందాన్ని కలిగిస్తుంది. మధుర అని పిలువబడే చూపుతో ఆకర్షణీయమైన శ్రవ్యమైన రూపాన్ని కలిగి ఉంటుంది. ఈ చూపును వస్య అని పిలుస్తారు. ఈ చూపులతో ఆ తల్లి తన భక్తులను ఆకర్షించి వారికి విముక్తిని ప్రసాదిస్తుంది. భోగవతి ప్రేమతో కూడిన ఈ చూపుతో ఆ తల్లి శివుడిని చూస్తుంది. ఆ తల్లి ప్రశాంతమైన చూపును అవంతి అని పిలుస్తారు. ఇది శత్రుత్వాన్ని కలిగిస్తుంది. విజయాన్ని పిలువబడే సగం మూసిన కళ్ళు మరణానికి కారణమవుతాయి. ఈ ఎనిమిది రకాల చూపులను ఎనిమిది రకాల మానవ లక్షణాలను సూచించే ఎనిమిది నగరాలుగా వర్ణించారు. ఆదిశంకర్ల వారు ఈ స్తోత్రంలో ఆ తల్లి చూపును గురించి మాట్లాడుతున్నారు. అనగా ఆ తల్లి మన వైపు చూసే చూపు అంత ముఖ్యమో. లలితాంబిక యొక్క మొత్తం భావోద్వేగాల శ్రేణిని ఈ శ్లోకంలో వివరించారు. ఈ విధంగా భగవతి అష్టదృష్టులు ఎనిమిది స్పష్టమైన కోణాలను కలిగి ఉంటాయి.
అవి విశాల, కళ్యాణి, అయోధ్య, ధార, మధుర, భోగవతి, అవంతి మరియు విజయ దర్శనాలు.
లలితాంబికను ఆశ్రయించిన భక్తుడు.
ఆ తల్లి చూపులను ధ్యానిస్తే తల్లి తన చూపుల ద్వారానే కామాక్షిగా అన్ని రకాల సంపదలను, విజయాలను ప్రసాదిస్తుంది. ఓ పరాశక్తి, నీ విశాలమైన కళ్ళు పూర్తిగా వికసించిన అందమైన అద్భుతమైన నీలికలు పువ్వుల వలె శుభంతో నిండి ఉండి నిరంతర కరుణను, వివరించలేని మనోజ్ఞతను చూపుతాయి. ఆనందానికి కారణమయ్యే నీ కళ్ళు విశ్వానికి రక్షణను అందిస్తాయి. అనేక విజయవంతమైన నగరాలుగా కనిపిస్తాయి. వాటిలో ప్రతి ఒక్కటి స్వతంత్రంగా గుర్తించబడడానికి అర్హమైనవి. ఇప్పుడు సౌందర్యలహరిలోని నలభై తొమ్మిదవ శ్లోకాన్ని తెలుసుకోండి. విశాలా కళ్యాణి స్ఫుటరుచిరయోధ్యా కువలయైః కృపాధారాధారా కిమపి మధురా భోగవతికా అవంతి దృష్టిస్తే బహునగర విస్తార విజయా ధ్రువం తత్తన్నామ వ్యవహరణ యోగ్యా విజయతే. శుభమస్తు.